Audio Jungle. Audio Jungle.
Sambar వేయించుకు వెళ్ళండి అన్న. దారి పండి అన్న. అన్న బయట మన వాళ్ళు ఒకరు ఉండండి అన్న. అన్న బయట బయట ఉండండి, అక్కడ తింటారు బయట బయట.
ఏందమ్మా?
ఆకలితో ఉండకూడదనేటువంటి ఉద్దేశంతో ఆకలితో ఉండకూడదనే ఉద్దేశంతో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లని మరలా తిరిగి కొనసాగించేటువంటి ప్రయత్నం జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ప్రభుత్వం తరఫున ఒక వంద అన్నా క్యాంటీన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి ఆగస్టు పద్నాలుగో తారీఖు వరకు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి అప్పటిదాకా మీ అన్నా క్యాంటీన్ని మేము మెయింటైన్ చేస్తామని చెప్పేసి అని వాళ్ళ దాతృత్వాన్ని చాటుకున్నందుకు నిజంగా అందరికీ కూడా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఈ రోజున ఎనిమిదో డివిజన్ తరఫున సోదరుడు మదన్ మంచి ఉద్దేశంతో, ఎందుకంటే సేవా కార్యక్రమాలు అంటే మదన్ ఎప్పుడూ ముందుంటాడు. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా నేను సహాయం చేయాలనేటువంటి మనస్తత్వం తెలుగుదేశం పార్టీలో ఎవరైతే కీలకంగా పనిచేస్తూ ఉంటారో దాదాపుగా అందరికీ అటువంటి మైండ్ సెట్టే ఉంటుంది. సమాజం పట్ల బాధ్యతగా ఉండేటువంటి మనస్తత్వం. ఆ మనస్తత్వంతో మదన్ ఈ రోజున పేదవాళ్ళకి అన్న అన్నా క్యాంటీన్లో భోజన ఏర్పాట్లు చేసినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. జనార్దన్ గారి నాయకత్వంలో ఎవరైతే జనార్దన్ గారితో సన్నిహితంగా ఉంటా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఇదే మైండ్ సెట్ ఉంటుందని నేను భావిస్తూ ఉన్నా. కాబట్టి నిరాటంకంగా అన్నా క్యాంటీన్లో పేదవారికి అన్నం పెట్టేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. దీన్ని పేదవాళ్ళు ఎంతో ఆనందంగా దీన్ని ఉపయోగించుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఆహారానికి మించినటువంటి అవసరం ఇంకా ప్రత్యేకంగా ఎవరికి ఏది ఉండదు. ఎవరు ఏం సంపాదించినా సంపాదించినా కూడా తినడం కోసమే సంపాదించేది. కాబట్టి పేదవాళ్ళు ఆకలితో ఉండకూడదన్నటువంటి మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాను.
నమస్కారం. ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలు కొత్తపట్నం బస్టాండ్లోని అన్నా క్యాంటీన్ వద్ద ఈరోజు అన్నదానం మన బంగారు బండారు మదన్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఏదైతే తెలుగుదేశం పార్టీ గెలిచిన కానించి నిర్విరామంగా నిరాటంకంగా మన దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో మరి దాతల సహాయంతో కంటిన్యూగా ప్రజలు ఏదైతే ప్రజలు ఆకలితో ఉండగా ఉండకూడదనే సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారో ఈ యొక్క అన్న క్యాంటీన్ని, దాన్ని కంటిన్యూగా తెలుగుదేశం పార్టీ గెలవక ముందు కూడా పెట్టాము. మరి గెలిచిన కానించి మర గెలిచిన మరుసటి రోజు కానించి అన్నా క్యాంటీన్ని ప్రతి ఒక్క పేదవాళ్ళు కూడా ఆకలితో ఉండకూడదు. ఇక్కడ చూస్తే పేదవాళ్ళే కాదు, మధ్యతరగతి అందరూ కూడా వచ్చి భోజనం బాగుందని అందరూ తింటూ ఉన్నారు. ఇది చాలా హర్షించదగ్గ విషయం.
ఎందుకంటే ముందు చూపుతోనే చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ కార్యక్రమాన్ని ఇది కంటిన్యూగా కొనసాగుతూ ఇంతటి మహత్తరమైన కార్యానికి దాతలందరూ వస్తూ వాళ్ళ విరాళాలతో ఈ యొక్క కార్యక్రమం నిర్విరామంగా కొనసాగిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, జనార్దన్ గారు ఒంగోలులోనే ఉన్న ప్రతి ఒక్క అన్నా క్యాంటీన్కి వచ్చి ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క సహాయాన్ని, మా సహకారాన్ని, మద్దతుని తెలియపరచుకుంటూ ఈరోజు నిర్విరామంగా ఈ అన్నా క్యాంటీన్లు జరుగుతూ ఉన్నాయి. ఎవరైతే స్పాన్సర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున మా కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మా తరపున కూడా కృతజ్ఞతలు తెలియపరచుకుంటాం.
ఈరోజు కొత్తపట్నం బస్ స్టాండ్లోని అన్నా క్యాంటీన్లో ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఏడు ఎనిమిది డివిజన్ నాయకులకి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ఏడు ఎనిమిది డివిజన్లో రోజు ఎవరొకరు ఒక స్పాన్సర్ ద్వారా ఈ అన్నా క్యాంటీన్లో రోజు అన్నదానం చేస్తూ ఉన్నారు. ఈరోజు నేను మా డివిజన్ల తరపున ఈరోజు నేను అన్నదానం చేయడం జరిగింది. మేము గెలిచిన కాడి నుంచి దామచర్ల జనార్దన్ గారు ఈ అన్నా క్యాంటీన్ని ఏ రోజైతే ప్రారంభించారో ఆ రోజు నుంచి ప్రతిరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ ఎవరో ఒకరు ఏదో ఒక రూపేణ సహాయ సహకారాలతో ఇది నిర్విరా నిర్విరామంగా ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా అందరూ కూడా చాలా గొప్పగా ఈ కార్యక్రమాలని అందరూ ప్రతిరోజు వాళ్ళ పనులు మానుకొని కూడా ఇక్కడ సర్వీస్ చేయడం చాలా ఆనందదాయకం. ఇంకా రాబోయే రోజుల్లో దామచర్ల జనార్దన్ గారు నిర్విరామంగా ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ నాయకులు బండారు మదన్ గారు నగరంలో కొన్ని రోజులు జరుగుతున్న అన్న క్యాంటీన్ భోజన వితరణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మదన్ గారు తమ యొక్క దాతృత్వాన్ని చాటుకొని ఈరోజు ఉచితంగా పేద ప్రజలందరికీ ఒక ఒక పూట భోజన వసతి కల్పించినందుకు మేము తెలుగుదేశం పార్టీ తరఫున అతనికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా జనార్దన్ గారు మంచి సదుద్దేశంతో ఈ ఒక నెల నుంచి ఈ కార్యక్రమాన్ని ఎవరో ఒకరు దాత ద్వారా, స్పాన్సర్ ద్వారా మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు జనార్దన్ గారు, మా ఎమ్మెల్యే జనార్దన్ రావు గారు జనార్దన్ రావు గారు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిరంతరంగా సాగుతుందని, అదేవిధంగా ఆగస్టు పదిహేను నుంచి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నడుస్తుందని తెలియజేసుకుంటూ ఈరోజు ఉచితంగా బండారు మదన్ గారు స్పాన్సర్ చేసినందుకు వారికి మరి ఒకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మా పార్టీ సిద్ధాంతం సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అనే సిద్ధాంతంతో పెట్టిన పార్టీ. దానికి అనుగుణంగా ఈ రాష్ట్రంలో రెండు వందల అన్నా క్యాంటీన్లని నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏర్పాటు చేసి ప్రతి పేదవాడు ఆకలితో ఉండకూడదు అని చెప్పి ఐదు రూపాయలకే మంచి భోజనాన్ని ఏర్పాటు చేయటం అన్నా క్యాంటీన్ల ద్వారా ఏర్పాటు చేస్తే, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు సైకో ముఖ్యమంత్రి గారు ఈ అన్నా క్యాంటీన్లు రద్దు చేయటం జరిగింది. అయితే రేపు ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు నిర్వహించబోతా ఉన్న సందర్భంలో గత ఈ ప్రభుత్వం ఏర్పాటు అయిన దగ్గర నుంచి కూడా ఒంగోలులో నాలుగు అన్నా క్యాంటీన్ల ద్వారా ఈ ఈ భోజనాన్ని ఒక్కొక్క అన్నా క్యాంటీన్లో ఐదు వందల మందికి ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఇక్కడ ఈరోజు కొత్తపట్నం బస్టాండ్లోని రైతు బజార్ దగ్గర ఉన్న అన్నా క్యాంటీన్కి ఈరోజు మా సోదరుడు తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి బండారు మదన్ గారు తన ఈ ఐదు వందల మందికి ఈరోజు అన్నా క్యాంటీన్లో అన్నదానానికి వారు సహకరించినందుకు వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇది నిర్విఘ్నంగా గత రెండు నెలల నుంచి కూడా జరుగుతూ ఉంది. రేపు ఆగస్టు పదిహేను దాకా కూడా జరుగుద్దని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
ఒక ఎజెండాగా ఏర్పడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. దానికి నిదర్శనం స్థాపకులు ఎవరైతే ఉన్నారో రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కిలో రెండు రూపాయలకే బియ్యం పథకాన్ని అందించడం ద్వారా ఆ రోజు ఉన్నటువంటి పేద ప్రజల సంక్షేమం ఆయన చూసినటువంటి సందర్భం మనం చూసాం. అదేవిధంగా అదే వరవడి కొనసాగిస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయటం, ఈ అన్నా క్యాంటీన్లని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మూసివేయటం మనం గమనించాం. మరి పేద ప్రజల ఇబ్బందుల్ని, పేద ప్రజల కన్నీళ్ళని దగ్గరగా చూసినటువంటి పార్టీ కానీ నాయకులు కానీ ఎవరు ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు. దానికి నిదర్శనంగా మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అన్నా క్యాంటీన్ని ప్రారంభింపజేసి సొంత ఖర్చులతోటి ఈనాటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ అనేక నియోజకవర్గాల్లో దాన్ని కొనసాగిస్తున్నటువంటి అంశం కూడా ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా ఒంగోలులో కూడా ఎన్నికలకు ముందు నుంచే, ఎన్నికలు జరగక ముందు నుంచి కూడా మేము ఇక్కడ దాతల సహాయంతో అన్నా క్యాంటీన్లు ప్రారంభింపజేసి వాటిని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నటువంటి తీరు ప్రజలందరికీ తెలిసిందే. మరి అఫీషియల్గా మరి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆగస్టు పదిహేను నుంచి ఇది ఒక ప్రభుత్వ కార్యక్రమంగా అమలు చేయబోతున్నారు కాబట్టి పదిహేనో తారీఖు వరకు, ఆగస్టు పదిహేను వరకు, ఈ నెల పదిహేనో తారీఖు వరకు దాతల సహకారంతో మరి తెలుగుదేశం పార్టీ ఈ నిర్విఘ్నంగా ఈ అద్భు అద్భుతమైన కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు కొంతమంది దాతల సహాయంతో మరి మేము పూర్తి చేస్తూ ఉన్నాం. మరి దానికి సంబంధించి ఈరోజు కొత్తపట్నం బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి రైతు బజార్ దగ్గర మన పార్టీ నాయకులు బండారు మదన్ గారు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి, వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఐదు వందల మంది పైగా పేద ప్రజలకు అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారి తెలుగుదేశం పార్టీ తరఫున పూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు రాబోయే తరాలకు కానీ రాబోయే భవిష్యత్తులో కానీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు పేద ప్రజల సంక్షేమే ఎజెండాగా రూపుదిద్దుకొని ముందుకు పోతుందంటే ఎటువంటి సందేహం లేదు. ఈ కార్యక్రమం సహకరించినటువంటి, ఇప్పటి వరకు సహకరించిన దాతలకి, సహకరించబోయే దాతలకి ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం పార్టీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
Audio Jungle.